ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్పోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు నా వీడియో ఇంకొక మంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి అదనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో దినార్ రేట్ అనేది తెలుసుకోవచ్చు సాయంత్రం దినార్ రేట్ అనమాట అలాగే ఒక దినార్కి వచ్చిందను రెండు వందల డెబ్బై ఒక్క దినారు పదహైదు పీస్ అయితే ఉంది వెయ్యి రూపాయలు చూసుకుంటే కనుక మూడు దినాల ఆరు వందల ఎనభై ఎనిమిది పీల్స్ అయితే ఉంది వేరు పది పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఆరు తిన్న ఎనిమిది వందల ఎనభై పీల్స్ అయితే ఉంది ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై మూడు దినాల ఏడు వందల అరవై పీల్స్ అయితే ఉంది ముప్పై వేలు చూసుకుంటే కనుక నూట పది దినారుల ఆరు వందల నలభై పీల్స్ అయితే ఉంది అలాగే నలభై వేలు చూసుకుంటే కనుక నూట నలభై ఏడు దినాల ఐదు వందల ఇరవై పీల్స్ అయితే ఉంది యాభై వేలకు చూసుకుంటే కనుక నూట ఎనభై నాలుగు దినార్లో నాలుగు వందల పీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలు చూసుకుంటే కనుక మూడు వందల ఆరు అరవై ఎనిమిది దినార్ల ఎనిమిది వందల ఫీల్స్ అయితే ఉంది చూసారు కదా ఫ్రెండ్స్ కోయట్లో సాయంత్రం దినారేటు తెల్లారి వచ్చినందు రెండు వందల డెబ్భై ఒక్క దినారు ముప్పై పైసలు అయితే ఉండింది తెల్లారికి సాయంత్రానికి పదహైదు పైసలు అయితే తగ్గింది ఫ్రెండ్స్ చూసారు కదా కోయట్లో సాయంత్రం దినారేటు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ